ప్రజా తెలంగాణ న్యూస్ కి స్వాగతం. నేను మీ యాంకర్ శ్రావ్య. గ్రామ అభివృద్ధి ప్రజాసేవే లక్ష్యం కాసమూల శ్రీనివాస్ ఇంటింటి ప్రచారంలో పాల్గొన్న మాజీ ఎఫ్డిసి చైర్మన్ వంటేరు ప్రతాప్ రెడ్డి సిద్దిపేట జిల్లా గజ్వేల్ మండలం ధర్మారెడ్డిపల్లి గ్రామంలో మాజీ ఎఫ్డిసి చైర్మన్ ప్రతాప్ రెడ్డి ప్రచారంలో పాల్గొని మాట్లాడుతూ సర్పంచ్ బీఆర్ఎస్ అభ్యర్థిగా కాసమొల్ల శ్రీనివాస్ పోటీ చేస్తున్నారు. కావున ఉంగరం గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని కోరారు. బీఆర్ఎస్ పాలనలో చాలా అభివృద్ధి పనులు జరిగాయని తెలియజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ అభ్యర్థి కాసమొల్ల శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామ ప్రజలందరూ ఉంగరం గుర్తుపై ఓటు వేయాలని, గ్రామ అభివృద్ధి కోసం మీ ముందుకు వచ్చానని, చదువుకున్న వ్యక్తిని కాబట్టి నిస్వార్థంగా గ్రామ అభివృద్ధి కోసం కృషి చేస్తామని తెలిపారు. అందరికీ అందుబాటులో ఉంటానని, ప్రజా సమస్యల పట్ల అనుభవం, పనిచేసే తత్వం, సమాజ సేవ లక్ష్యంగా ముందుకు సాగుతామని అన్నారు. గ్రామ సర్పంచ్గా అవకాశం ఇస్తే గ్రామానికి ప్రభుత్వం నుండి వచ్చే నిధులు గ్రామస్తుల సమక్షంలో చర్చించి ఏ పనులకు కేటాయించాలో నిర్ణయం తీసుకుంటానని గ్రామ ప్రజలకు హామీ ఇస్తున్నానని తెలిపారు. గ్రామాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసి జిల్లాలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతానని తెలిపారు. గ్రామస్తులు అందరూ, ముఖ్యంగా యువత, మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుపై వేసి మమ్మల్ని ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు, గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
నాయకత్వం
వర్ధిల్లాలి.
ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే ఉంగరం గుర్తుకే జై తెలంగాణ.
మన ఓటు, మన ఓటు, మన ఓటు. కాసమల్ల శ్రీనివాస్.
ధర్మారెడ్డిపల్లి విలేజ్ గ్రామ పంచాయతీ ఎలక్షన్లో భాగంగా ఈ గ్రామాన్ని సందర్శించడం జరిగింది. ధర్మారెడ్డిపల్లి గ్రామంలో ధర్మారెడ్డిపల్లి గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా శ్రీనివాస్ గారిని ఎలక్ట్ చేయడం జరిగింది. శ్రీనివాస్ గారు ఉంగరం గుర్తు ఆయనకు ఆ సింబల్ ఎలక్షన్ కమిషన్ డిక్లేర్ చేసింది. ఆయన సింబల్ వచ్చి ఉంగరం. ధర్మారెడ్డిపల్లి గ్రామ ప్రజలందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, కేసీఆర్ గారు పది సంవత్సరాల అధికారంలో ఉంటే రైతు బంధు ఇచ్చి, రైతు బీమా ఇచ్చి, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇచ్చి, యూరియా రైతుకు అందుబాటులో పెట్టి, రైతు పండించినటువంటి పంటలన్నీ కూడా ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతు బంధుగా రైతుకు రైతును రాజును చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా కళ్యాణ లక్ష్మి, కేసీఆర్ కిట్టు, దళిత బంధు, బీసీ బంధు, ఇట్లా అన్ని రకాల సంక్షేమ పథకాలు గ్రామంలో ఇవ్వడం జరిగింది. మరి ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అన్నారు, ఆరు వేలు పెన్షన్ అన్నారు, ప్రతి మహిళకు రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నారు, రైతు బంధు పదిహేను వేలు అన్నారు, దళిత బంధు పన్నెండు వేలు అన్నారు.
మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు అన్నారు. వడ్లు పండిస్తే ప్రతి దాని ప్రతి గింజకు కూడా బోనస్ కింద ఐదు వందల రూపాయలు ఇస్తామన్నారు. ఇట్లా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెప్పరానని ఇవ్వరానని హామీలు ఇచ్చిండ్రు. మరి హామీలు ఎక్కడ కూడా అమలు కాలే. కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది, ఏ గ్రామంలో కూడా చిల్లి పైసా పని కూడా చేయలే. మేము అధికారంలో ఉన్నప్పుడు గ్రామ పంచాయతీ కట్టించినాం, గ్రేవ్ యార్డ్ కట్టించినాం, డంప్ యార్డ్ పెట్టించినాం, పల్లె ప్రకృతి వనాలు పెట్టినాం, ప్రతి ఇంటికి ట్రాక్టర్ పంపించి తడి చెత్త పొడి చెత్త సేకరించినాం. గ్రామాన్ని పరిశుభ్రంగా పెట్టుకొని గ్రామంలో ఉండే ప్రతి మహిళను కూడా ఆదరించినాం, గౌరవించినాం. కానీ ఇవాళ ఉన్న ప్రభుత్వం రెండు సంవత్సరాలు అవుతుంది, కనీసం ట్రాక్టర్లో జీతాలు పోసే డీజిల్ పోసే పరిస్థితి లేదు. ట్రాక్టర్ డ్రైవర్ కానీ పారిశుద్ధ కార్మికులు కానీ జీతాలు ఇచ్చే పరిస్థితిలో ప్రభుత్వం లేదు. పల్లెలు మళ్ళీ వెలవెలబోతా ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా కేసీఆర్ గారు బలపరిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి శ్రీనివాస్ గారికి ఉంగరం గుర్తు ఓటేసి భారీ మెజార్టీ ఇవ్వాలని చెప్పి మీ అందరికీ నేను రిక్వెస్ట్ చేస్తున్నా. జై తెలంగాణ అనేది తెలంగాణ బిడ్డలు, జై తెలంగాణ అనేది కేసీఆర్, జై తెలంగాణ అనేది మా శ్రీనివాస్.
ధర్మారెడ్డిపల్లి గ్రామ ప్రజల ఆశీస్సులతో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన నేను కాసమొల్ల శ్రీనివాస్ గ్రామ పంచాయతీ సర్పంచ్ పోటీలో నిలుచుండి ప్రజల ఆశీస్సులతో గెలుపొంది గత టీఆర్ఎస్ గవర్నమెంట్ తెలంగాణ గ్రామాలను ఏ విధంగా అభివృద్ధి చెంది చేసిందో అదేవిధంగా నేను గ్రామ ప్రజల ఆశీస్సులతో ధర్మరెడ్డిపల్లికి సేవ చేసి ప్రజలకు ప్రజల యొక్క సౌకర్యాలను
అస్తమిస్తున్నారు.
నిలిచిపోయిన పనులను ముందుకు తీసుకు అందుబాటులో ఉండి చదువుకున్న వ్యక్తి సర్పంచ్ అయితే ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో, ఏ విధంగా ముందుకెళ్తుందో, భారతదేశం యొక్క గ్రామాలే భారతదేశ వెన్నుముకగా ఎట్లా భావిస్తారో ఆ విధంగా నేను ప్రజల మా ప్రజలు, మా అన్నలు, మా అక్కలు, మా పెద్దలు, మా మాజీ ప్రజాప్రతినిధులు, మా గ్రామ పంచాయతీ పెద్దలు అందరి అభిప్రాయాలను సేకరణ చేసి వాళ్ళ ఆశయాలను వాళ్ళ ఆలోచనలకు అనుకూలంగా ముందుకు తీసుకెళ్తానని గ్రామ ప్రజలకు మాటిస్తున్నా. మీ అందరి ఆశీస్సులు నాకు ఇచ్చి నన్ను గెలిపించగలరని మనవి చేస్తున్నా.
ఉంగరం గుర్తుకే కాసమొల్ల శ్రీనివాసుని బలపరిచిన అభ్యర్థిగా గెలిపించుకుందాం,
మన ఓటు గెలిపించుకుందాం, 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 గెలిపించుకుందాం.
శ్రీనివాసుని గెలిపించుకుందాం, గెలిపించుకుందాం.